తదాస్తు దేవతలు ఏ సమయంలో మన మాట వింటారో తెలుసా? విశ్వకర్మ కూతురు సంధ్యాదేవి సూర్యుడిని వివాహం చేసుకున్న తరువాత ఆయన వేడిని భరించలేక గుర్రంలాగా మారి హిమాలయాలకు వెళ్ళిపోతుంది. శివుడి ద్వారా విషయాన్ని తెలుసుకున్న సూర్యుడు కూడా గుర్రంలాగా మారి హిమాలయాలకు వెళతాడు. వాళ్ళిద్దరి కలయికతో గుర్రం రూపంలో జన్మించిన వాళ్లే అశ్వినీ దేవతలు. వీళ్ళు సూర్యోదయానికి సూర్యాస్తమయానికి అధిపతులు. ఉదయం పూట వీళ్ళు తూర్పు నుండి పడమరకు వెళుతూ రోగాలను నయం చేస్తారు. సాయంత్రం 5 గంటల నుండి సంధ్యా సమయం అంటారు. ఆ సమయంలో అశ్వినీ దేవతలు పశ్చిమం నుండి తూర్పుకు వెళుతూ వాళ్ళు ఏది విన్నా తదాస్తు అంటారు. ఈ సమయంలో కాస్మిక్ ఎనర్జీ ప్రభావం మనపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాస్మిక్ ఎనర్జీ మన సంకల్ప బలాన్ని మరింత బలపరుస్తుంది. మనం పాజిటివ్గా ఆలోచించినా నెగిటివ్గా ఆలోచించినా దాని ప్రభావం చేసే పని మీద, దాని ఫలితం మీద పడుతుంది. అందుకే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడమని చెబుతూ ఉంటారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి Nithyaarchana ను ముందుకు తీసుకువెళ్ళండి. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.